Nandigama నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే Tangirala Soumya, ఎంపీ కేశినేని శివనాథ్ సమన్వయంతో పలు ప్రాజెక్టులు ముందుకు సాగుతున్నాయని TDP నేతలు పేర్కొన్నారు. వంద పడకల ఆసుపత్రి, కేంద్రీయ విశ్వవిద్యాలయం, తాగునీటి ప్రాజెక్టులు ఇందుకు నిదర్శనమన్నారు. వీరిద్దరి మధ్య సఖ్యత లేదంటూ కొలికపూడి శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించారు. పార్టీ విషయాలను బయటకు కాకుండా అధిష్టాన దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు.
నా పేరు మార్కుడు వరకుమార్, Nandigama నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్. గత కొద్ది రోజులుగా తిరువూరు శాసనసభ్యులు శ్రీ కొలికపూడి శ్రీనివాసరావు గారు అనవసరమైన రాద్ధాంతం చేస్తూ ఆ కాంట్రవర్సీలోకి Nandigama నియోజకవర్గ శాసనసభ్యురాలు, ప్రభుత్వ విప్పు శ్రీమతి Tangirala Soumya గారిని పేరును ఉచ్చరించడం జరిగింది. ఆ కాంట్రవర్సీలో సౌమ్య గారి పేరును వాడినందుకు కొలికపూడి శ్రీనివాసరావు గారి వ్యాఖ్యల్ని Nandigama ఎస్ఎస్ఎల్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఎంపీ గారికి సౌమ్య గారికి సఖ్యత లేదని మాట్లాడారు. ఎంపీ గారు సౌమ్య గారు సఖ్యతతో పనిచేస్తున్నారు కాబట్టి Nandigama నియోజకవర్గంలో వంద పడకల హాస్పిటల్ సాధించారు. సౌమ్య గారు ఎంపీ గారు సఖ్యతతో పనిచేస్తున్నారు కాబట్టి కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని సాధించారు. సౌమ్య గారు ఎంపీ గారు సఖ్యతతో పనిచేస్తున్నారు కాబట్టి Nandigama నియోజకవర్గంలో తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బంది లేకుండా ప్రజలు ఆనందంతో నివసిస్తున్నారు. అందువల్ల ఎంపీ గారికి సౌమ్య గారికి సఖ్యత లేదనడం మన కొలికపూడి శ్రీనివాస గారి అజ్ఞానానికి నిదర్శనం. అదేవిధంగా పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్తో పుట్టిన ఎంపీ శివనాథ్ చిన్ని గారిని ఐదు లక్షలు పది లక్షలు లంచాలు తీసుకున్నారనడం మన కొలికపూడి శ్రీనివాస్ గారికి అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు కూడా పార్టీకి అండగా లేని స్థితిలో ఉన్నప్పుడు ఒక దిక్సూచిలాగా విజయవాడ పార్లమెంట్లో ఉన్న నియోజకవర్గాలన్నింటికీ అండగా ఉన్నారు శివనాథ్ చిన్ని గారు.